విష్ణుపూర్ అనే గ్రామం దగ్గర ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఒక చిన్న ఊరు ఉండేది. ఈ ఊరిలో రాఘవ్ అనే ఒక యువకుడు నివసించేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు మరియు నిజాయితీపరుడు కూడా. కాని ఒక అలవాటు అతన్ని ఎప్పుడూ సంతోషంగా ఉండనిచ్చేది కాదు. అతను నిరంతరం తనను ఇతరులతో పోల్చుకునేవాడు. తన స్నేహితుడు కరణ్ను చూసినప్పుడల్లా అతను ఎప్పుడూ తరగతిలో మొదటి స్థానంలో ఉండేవాడు. నేను కూడా అతనిలా తెలివైనవాణ్ణైతే ఎంత బాగుంటుంది అని అనుకునేవాడు. తన పొరుగువాడు సిద్ధర్ను చూసినప్పుడు అతను చాలా ధనవంతుడు, నాకు కూడా అతనిలా అంత డబ్బుంటే ఎంత బాగుంటుంది అని అనుకునేవాడు. ఎవరైనా వేగంగా పరిగెడుతుంటే చూసినా నేను కూడా అలా పరిగెత్తగలిగితే ఎంత బాగుంటుంది అని అనుకునేవాడు. అతని జీవితం నెమ్మదిగా నిరాశలోకి జారిపోవడం మొదలైంది. అతను తన చదువుపై దృష్టి పెట్టలేకపోయాడు మరియు పనిపై అతని ఆసక్తి కూడా తగ్గిపోయింది. అతను ఎవరితో తనను పోల్చుకుంటున్నాడు వారిలా తాను ఎప్పటికీ విజయవంతం కాలేనని భావించాడు. ఒకరోజు ఒక ప్రసిద్ధ సాధువు ఆ గ్రామానికి వచ్చారు. అతను ప్రజలకు జీవిత సత్యాల గురించి జ్ఞానోదయం చేయడంలో ప్రసిద్ధి చెందాడు. రాఘవ్ ఆ సాధువు చాలా తెలివైనవాడని విన్నాడు. కాబట్టి అతను అతని వద్దకు వెళ్లి తన సమస్యను చెప్పుకున్నాడు. గురుదేవ్, నేను చాలా కష్టపడి పనిచేస్తాను. కాని ఎప్పుడూ నన్ను ఎవరైనా మెరుగ్గా ఉంటే చూసినా నాకు బాధగా ఉంటుంది. నేను వారిలా ఎప్పటికీ ఉండలేనని అనిపిస్తుంది. దయచేసి ఈ సమస్య నుండి నన్ను విముక్తుడిని చేయండి. సాధువు నవ్వి, రేపు ఉదయం గ్రామంలోని పురాతనమైన చెట్టు వద్దకు రా. నీ ప్రశ్నకు సమాధానమక్కడ దొరుకుతుంది అని అన్నారు. రాఘవ్కు ఇది వింతగా అనిపించింది. కాని సాధువు ఏదో కారణం లేకుండా చెప్పి ఉండరని. సూర్యుడు ఉదయించగానే రాఘవ్ గ్రామంలోని ఆ పాత చెట్టు వద్దకు చేరుకున్నాడు. సాధువు అప్పటికే అక్కడ ఉన్నారు. అతను రాఘవ్తో, ఈ అడవిని జాగ్రత్తగా చూడు, నీకు ఏమి కనిపిస్తుంది అని అడిగాడు. రాఘవ్ చుట్టూ చూసి, గురుదేవా, ఇక్కడ వివిధ రకాల చెట్లు ఉన్నాయి. కొన్ని చాలా పొడవుగా ఉన్నాయి, కొన్ని పొట్టిగా ఉన్నాయి, కొన్నిటికి చాలా పండ్లు ఉన్నాయి, మరికొన్నిటికి లేవు అని అన్నాడు. సాధువు నవ్వి, ఇప్పుడు ఈ మామిడి చెట్టు కొబ్బరి చెట్టుతో తనను పోల్చుకోవడం మొదలుపెట్టి అది అంత పొడవుగా లేదని ఫిర్యాదు చేస్తే ఊహించుకోండి. మరియు కొబ్బరి చెట్టు మామిడి చెట్టులా తీపి పండ్లు కాయలేదని ఫిర్యాదు చేస్తే ఎలా ఉంటుంది? అది అర్థవంతంగా ఉంటుందా అని అడిగాడు. రాఘవ్, లేదు గురుదేవా, అది మూర్ఖత్వం అవుతుంది అని సమాధానమిచ్చాడు. సాధువు అడిగాడు, సరే, అయితే ఈ అడవి నీకు ఎలా కనిపిస్తుంది చెప్పు. రాఘవ్ చుట్టూ చూసి, చాలా అందంగా మరియు సమతుల్యంగా ఉంది అని అన్నాడు. సాధువు నవ్వి, అదే జీవితంలోని గొప్ప సత్యం. ప్రతి చెట్టుకు దాని స్వంత ప్రత్యేక ఉనికి మరియు ఉద్దేశం ఉన్నట్లే ప్రతి మనిషికి వారి స్వంత ప్రయాణం మరియు గమ్యం ఉంటాయి. మామిడి చెట్టు తీపి పండ్లను ఇవ్వడానికి సృష్టించబడింది. అయితే కొబ్బరి చెట్టు ఎత్తు మరియు బలం కోసం నిర్మించబడింది. వారి జీవితాలు భిన్నమైనవి అయినప్పటికీ రెండూ ముఖ్యమైనవే అని అన్నారు. రాఘవ్ తల ఊపాడు. కాని అతని మనస్సులో ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయి.
సాధువు అతన్ని ఒక చెరువు దగ్గరకు తీసుకువెళ్లారు. అక్కడ చాలా చేపలు ఈదుతున్నాయి. సాధువు ఒక పక్షిని చూపిస్తూ, ఈ చేప ఆ పక్షిలా ఎగరలేనని ఫిర్యాదు చేయడం మొదలుపెడితే అది న్యాయంగా ఉంటుందా అని అడిగాడు. రాఘవ్, అస్సలు కాదు. చేప నీటిలో ఈదడానికి, పక్షి ఎగరడానికి సృష్టించబడ్డాయి అని అన్నాడు. సాధువు అన్నారు, అప్పుడు నువ్వు ఎందుకు మరొకరిలా ఉండాలని కోరుకుంటున్నావు? నీ ప్రయాణం నీ స్వంతం. ఇతరులకు లేని లక్షణాలు నీకు కూడా ఉన్నాయి. ఇది విన్న తరువాత రాఘవ్కు ఒక క్షణం జ్ఞానోదయం కలిగింది. ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన బలగాలు ఉంటాయని, ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడం వల్ల మనకు హాని కలుగుతుందని అతను అర్థం చేసుకున్నాడు. ఆ తరువాత రాఘవ్ తనను ఇతరులతో పోల్చుకోవడం మానేసి తన స్వంత బలాలు మరియు బలహీనతలపై దృష్టి పెట్టడం ప్రారంభించాడు. తన స్వంత సామర్థ్యాలకు అనుగుణంగా పనిచేసినప్పుడు నిజమైన సంతృప్తి కలుగుతుందని అతను గ్రహించాడు. నెమ్మదిగా అతని ఆత్మవిశ్వాసం తిరిగివచ్చింది మరియు అతను తన జీవితాన్ని ఒక కొత్త కోణం నుండి చూడటం ప్రారంభించాడు. సంవత్సరాల తరువాత తన కష్టపడి పనిచేయడం వల్ల రాఘవ్ ఒక విజయవంతమైన వ్యాపారాన్ని నిర్మించాడు. అతను గ్రామంలో అత్యంత స్ఫూర్తిదాయకమైన వ్యక్తిగా మారాడు. ఎవరైనా అతని విజయం యొక్క రహస్యాన్ని అడిగినప్పుడల్లా అతను కేవలం నవ్వి, ఎప్పుడూ మిమ్మల్ని ఇతరులతో పోల్చుకోకండి. ఒక చేప ఎగరడానికి ప్రయత్నిస్తే అది ఎల్లప్పుడూ విఫలమవుతుంది. కానీ అది తన ఈత నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటే అది మొత్తం మహాసముద్రాన్ని ఏలగలదు. మిమ్మల్ని మీరు ఇతరులతో పోల్చుకోవడం సూర్యుడు మరియు చంద్రుడు ఒకే సమయంలో ప్రకాశించాలని ఆశించడం లాంటిది. ఇద్దరికీ వారి స్వంత స్థానం ఉంది మరియు ఇద్దరూ వారి స్వంత సమయంలో ప్రకాశిస్తారు. మీ స్వంత ప్రయాణంపై దృష్టి పెట్టండి, మీ బలాలను గుర్తించండి మరియు విజయం కోసం మీ స్వంత మార్గాన్ని సృష్టించుకోండి అని చెప్పేవాడు.